జిల్లా కేంద్రంలోని రెడ్డి జన సంక్షేమ సంఘం మరియు రెడ్డి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శనివారం లక్ష్మీ గణపతి హోమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని హోమాన్ని కొనసాగించారు. హోమానంతరం విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదంతో పాటు మహదాశీర్వచన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం అగ్నే నమః, హుతవాహనాయ నమః, కృష్ణవర్తసే నమః, దేవముఖాయ నమః, సప్తజిహ్వాయ నమః. ముందర ఉన్నటువంటి ముందర దాని మీద ఫస్ట్ వేయండి. అగ్నే నమః. అక్షింతలు అక్షింతలు పూలు వేయాలమ్మా. ఓం అగ్నే నమః, ఓం హుతవాహనాయ నమః. అమ్మ ఎవరైతే ఆజ్యం తీసుకున్నారో ఆ ఆజ్యానికి ఒక మీకు రెండు కర్రలు ఇచ్చాము. ఒకటి శుక్కు శృవం అని రెండు ఇచ్చాము. తర్వాత శృవం అనే దాంతో శృక్కులో అంటే ఒక కొంచెం మళ్ళా నాలుగు సార్లు నెయ్యి తీసుకోండి అమ్మా. ఏకం ద్వే త్రీణి చత్వారి సోమాయ స్వాహ దక్షిణార్థ అగ్నాయుధం నమః. జయాది హోమం కరిష్యే. అమ్మ ఇప్పుడు వట్టి నెయ్యి వేస్తూ ఉండాలి. ఓం చిత్తిశ్చ స్వాహ చిత్యాయుధం నమః. ఓం ఆకుచింత స్వాహ ఆకులాయుధం నమః. ఓం విజ్ఞానంత స్వాహ విజ్ఞానేదం నమః. ఓం విజ్ఞానం చ స్వాహ విజ్ఞానేదం నమః. ఓం మనశ్చ స్వాహ మనసైదం నమః. ఓం చక్వరిశ్చ స్వాహ చక్వారైదం నమః. ఓం దర్పశ్చ స్వాహ దర్శాయుధం నమః. ఓం బృహశ్చ స్వాహ బృహదైదం నమః. ఓం రథం చ స్వాహ రథంతరాయుధం నమః. అమ్మ మీకు ఇస్తారు వారికి హోమం కోరి లాజాలు వాటన్నిటి దాన్ని కూడా ఒకసారి ఆయన చూపించండి. దానిలో ఆ ప్లేట్ లోపల మీకు కొంచెం ఆజ్యం వేస్తారు. ఏకం ఇప్పుడు ఎవరైతే నీ దగ్గర ఉన్నారో మూడు నాలుగు ఇట్లా స్క్వేర్ లాగా నీళ్లు చల్లండి. అదితేన మనుస్వ అనుతేన మనుస్వ సరస్వతేన మనుస్వ దేవ సమిత ప్రాసామి. ఇప్పుడు సమిధలు పెట్టండి అమ్మా. ఇది గణాధిహోమం కరిష్యే. అమ్మా ఇప్పుడు గణపతిని మంచిగా నమస్కారం చేసుకోండి.
ఒక్కడే చేస్తాడు, మీరు అందరూ చూస్తూ ఉండాలి. ఆయన ఏది వేయమంటే అప్పుడు అది మంట వెళ్ళేటప్పుడు చూడాలి, మంట పోవద్దు. మంట పోకుండా ఉండాలంటే పుల్లలు మంచిగా పుల్ల వేయండి. ఒకళ్ళు పుల్ల వేయండి, ఒకళ్ళు అవి వేయండి, రాజాలు వేయండి, అంతేగాని మీ ఇష్టం ఉన్నట్టు ఒకసారి పోతా అంటే మళ్ళీ ఇక్కడ లేదు.
అమ్మ ఇప్పుడు గణపతి హవనం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా అందరూ కూడా లాజాలు వేయాలి, అంటే ఆ గోల్కాల లెక్క ఉన్నాయి అవిటిని వేయాలి. ఓం గణానాం త్వా గణపతి కుంభ. అమ్మ స్వాహ అన్నప్పుడే వేయాలి. స్వాహ ఎవరంటే అగ్నిదేవి యొక్క భార్య. స్వాహ అన్నప్పుడు మాత్రమే తీసుకుంటారు కాబట్టి మీరు అలాగే వేస్తూ ఉండాలి. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా పవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతివిశ్చేదసారం విస్వాహ గణాధిపతేకం నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా పవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతివిశ్చేదసారం స్వాహ గణాధిపతేకం నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా పవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతివిశ్చేదసారం స్వాహ గణాధిపతేకం నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నోతివిశ్చేదసారం స్వాహ గణాధిపతేకం నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ స్వాహ గణాధిపతేకం నామ. ఓం గణానాం త్వా గణపతి కుంభామేక వింకవీనా ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మ జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్ నోతివిశ్చేదసారం స్వాహ.